వేదికను అలంకరించినటువంటి మాన్యశ్రీ పివి సునీల్ కుమార్ గారు, ఐపీఎస్, అడిషనల్
ఒకసారి స్పీకర్ ఆన్ చేయి, నేను చెప్తాను లేకపోతే. హలో, ఒకసారి స్పీకర్ ఆన్ చేసా.
డీజీపీ,
ఒకసారి ఒకసారి
గ్రామ ప్రథమ పౌరులు శ్రీ పంది కృష్ణ గారు, ఎంపీటీసీ శ్రీమతి శ్రీలక్ష్మి గారు,
ఇప్పుడు దానికి లాక్ పెట్టేసేసుకుని ఏం ఇచ్చేసి మన ఫోన్ అయిపోయింది
ఏబిఎస్పి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ పంతగాని రమేష్ గారు, సాక్షిత ఇన్ఫ్రా చైర్మన్
అయిపోయిందా?
శ్రీ ఘంటసాల మాణిక్యాలరావు గారు, వేదికను అలంకరించినటువంటి దళిత నాయకులు అందరికీ, పెద్దలు ప్రతి ఒక్కరికి, గ్రామస్తులందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున జైభీములు తెలియజేసుకుంటున్నానండి.
పెట్టుకోమను. తర్వాత ఈవిడ ఫోన్లో ఉన్నటువంటి
ఇందాక ఒక సోదరుడు చెప్పారు, విగ్రహాన్ని కేవలం గ్రామాలకి లేకపోతే ఎక్కడో మారుమూల ఉన్న చోట కాదు, అంబేద్కర్ అందరి వాడు, సెంటర్లో పెట్టాల్సింది అని చెప్పి.
ఆడికి ఒకసారి ఆ ఫోటోలు ఫోన్లో మొత్తం డిలీట్ చేసి
అది చాలా మంచి సలహా. ఇక్కడ కనిపిస్తా ఉంది, చాలా మంది జాతీయ నాయకుడిని జాతి నాయకుడిగా అంకితం చేస్తూ ఉంటారు.
మొత్తం తీసేసి ఇంకా ఆ పిల్ల ఇన్స్టాగ్రామ్
కానీ ఈ రోజు నాకు ఇక్కడ ఒక వసుదైక కుటుంబం కనిపించిందండి. కమ్మ కమ్యూనిటీ ఉన్నారు, ఇక్కడ ఒక వైశ్య సోదరుడు ఉన్నారు, బీసీలు ఉన్నారు, అందరు ఉన్నారు.
వదిలే
జరగాల్సింది ఇదేనండి, వసుదైక కుటుంబం. బాబాసాహెబ్ ఏ ఒక్కరి కోసమో లేకపోతే ఆయన కమ్యూనిటీ ఉన్న వాళ్ళ కోసమో రాజ్యాంగం రాయలేదండి.
గొడవ చేస్తుంది ఇంట్లో.
ఈ దేశంలో బ్రతుకుతున్న స్త్రీ పురుష ప్రతి ఒక్కరికి కూడా రాజ్యాంగం సమానత్వ హక్కులు పొందాలని ఆయన రాజ్యాంగాన్ని అందరి కోసం రాశారు.
వదిలేండి వదిలేండి
చాలా మంది తెలియనోళ్ళు బడుగు బలహీనులకే లేదా ఈ బహుజనుల కోసమే రాశారని అంటారు.
అమ్మ, ఫోన్ చేసి మాట్లాడి.
మరి చతుర్వర్ణ వ్యవస్థలో
ఇప్పుడు ఎక్కడ ఓపెన్ చేసుకుంటే చేసుకోమని
శూద్రులు అంటే కేవలం ఈ దళితులు మాత్రమే కాదండి, అది తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అర్థమవుతుంది. నా పిల్ల ఫోటోలు ఎవరైనా పెడతారు.
ఆనాడు కమ్మ, రెడ్డి, మరి సోదరులు కూడా కాపు ఇవాళ ఓసీలుగా పరిగణింపబడుతున్నారు.
హలో,
కానీ వాళ్ళు కూడా మనలాగే బాధలు అనుభవించిన వాళ్ళే, వాళ్ళు కూడా మనలాగే వెలివేయబడ్డ వాళ్ళే.
అలా ఎవరైనా పెడతారు.
కాలక్రమేణా వాళ్ళు కూడా ఓసీ జాబితాలోకి వెళ్ళారు.
వదిలేయమ్మా, కాసేపు ఉండి ఆంటీ దగ్గర ఉండి అవన్నీ క్లియర్ చేసి సరేనా?
ఇవాళ అంబేద్కర్ని ఈ దేశం బాబాసాహెబ్ అంబేద్కర్కి ఇచ్చింది అడుగడుగున అవమానాలు. అవమానం ఎదురైన రోజు ఆగిపోయి ఉంటే ఇవాళ అంబేద్కర్ అనే వ్యక్తి మనకు తెలిసి ఉండేవాళ్ళు కాదు. అవమానం ఎదురవుతున్నా ఒక కొవ్వొత్తిలాగా ఆయన కరుగుతూ ఆయన జీవితాన్ని మనకు అంకితం చేసి రాజ్యాంగ ఫలాల్ని ఇవాళ అనుభవించడానికి నీకు నాకు ఇచ్చారు. రాజ్ భారత రాజ్యాంగం చెబుతోంది, నీకు అవకాశాలను కల్పిస్తాను అంటుంది. అంతకు మించి ఏం లేదు. సమానత్వం, నీకు అవకాశాలు, నువ్వు ఎక్కడైతే అణగదొక్కబడుతున్నావో, ఎక్కడైతే ఆ మరి వెనక ఆ వెలివేయబడుతున్నావో, లేకపోతే అణచబడుతున్నావో, అన్నింటిని నువ్వు ఎదుర్కొని ముందుకెళ్ళి విద్య అనే ఆయుధాన్ని చేపూని చివరి వరకు ఎన్ని అవాంతరాలు ఎదురైనా నువ్వు ముందుకెళ్ళగలిగితేనే నీ విజయాన్ని నువ్వు సాధించగలవు. చదువు అనే ఆయుధాన్ని ఆయన రెండంచుల ఖడ్గంలాగా ముందుకెళ్ళి అవమానాలు భరిస్తున్న ఒక్క పూట భోజనంతో, నిద్రలేని రాత్రులు, భోజనం లేని రాత్రులు, అవమానాలు ఒక పక్క, ఎన్ని జరుగుతున్నా బాబాసాహెబ్ ఇవాళ అందరి హృదయాల్లో నిలిచిపోయారు. బాబాసాహెబ్ అంటే మన ఊపిరిగా బతకాలి అనే వాళ్ళు ఎన్నైనా అనుకోనండి, వాళ్ళకి తెలిసిన మిడిమిడి జ్ఞానం అంతవరకే. బాబాసాహెబ్ అంటే కొన్ని కులాలకు అంకితం అంటారు. ఇవాళ మహిళా హక్కుల కోసం నేను చెప్తా ఉన్నా, ఇవాళ ఇద్దరు మహిళలు ఇక్కడ ఉన్నామంటే మగవాళ్ళు ఎలాగోలా ఏదో విధంగా వాళ్ళు ముందుకెళ్ళగలిగారు. కానీ ఒక స్త్రీ హక్కుల కోసం, ఒక స్త్రీ రిజర్వేషన్ కోసం మంత్రి పదవిని కూడా తృణప్రాయంగా వదిలేసిన మహనీయుడు మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఒక స్త్రీ మరి ఇవాళ చట్టసభల్లో పాలు పాల్గొని ఒక ఎంపీగా, ఒక మినిస్టర్గా, ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎంపీటీసీ, ఒక జెడ్పీటీసీ, ఒక గ్రామ సర్పంచ్ స్థాయి నుంచి మేము అందరికీ మీతో సమానంగా ఉండగలుగుతున్నామంటే బాబాసాహెబ్ పెట్టిన భిక్ష, రిజర్వేషన్లు. చాలా మంది ఇక్కడ నేను ఆ కులంలో పుట్టలేదని ఎందుకు ఎందుకు పుట్టలేదు అని అనుకుని బాధపడుతున్నానని అన్నారు. చాలా సంతోషం. బట్ రిజర్వేషన్లు కొందరు అంటారు వాళ్ళకు మాత్రమే, బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి ఉన్నాయి అనుకుంటారు. ఇవాళ ఈడబ్ల్యూఆర్ఎస్ ఎవరికి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఎవరు తీసుకుంటున్నారు? అగ్రవర్ణ పేదలు ఎవరు తీసుకుంటారు? ఇవాళ ఓసీలకు కూడా రిజర్వేషన్లు ఇవాళ ఫలాలు పొందుతున్నారు వాళ్ళు కూడా. మరి రిజర్వేషన్ అనే అవకాశంతో ముందుకెళుతూ చాలా మంది పల్లెటూరు గ్రామాల్లో చూస్తూ ఉంటాం, డిగ్రీలు చదువుతారు పిల్లలు, జాబు కూడా సెట్ చే జాబులు కూడా చూసుకోకుండా మళ్ళీ పొలం పనులకి వెళ్ళిపోతారు. అలా వద్దు, మీ బిడ్డల్ని జ్ఞానవంతులుగా తయారు చేయండి. మరి ఉద్యోగాలు వాళ్ళకి కోచింగ్ ఇప్పించండి. చాలాసార్లు నేను పివి సునీల్ కుమార్ గారి వీడియోస్ చూస్తూ ఉంటా. చదువుకునే పిల్లలకి వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించటం, కోచింగ్లు ఇప్పించటం ఎన్నో చేశారు. ఎంతో మంది విద్యార్థుల్ని తీర్చిదిద్దటం ఉద్యోగస్తులుగా. అట్లా ప్రతి ఒక్క ఉద్యోగి ఇంకొక పేద విద్యార్థికి మనం చేయూతనివ్వగలిగితే అందరూ వి ఉన్నత ఉద్యోగాల్లో నిలబడటానికి చేయూతనివ్వగలిగితే అందరూ విద్యావంతులు అవుతారు, ఉద్యోగవంతులు అవుతారు. కానీ ఇవాళ నా కుటుంబం, నా భార్య, నా పిల్లలు, ఈవెన్ తల్లిదండ్రులు కూడా చూడట్లేదు. అలాంటి పరిస్థితులు వచ్చినాయి ఇవాళ. మరి ప్రభుత్వాల జోలికి వస్తే విడదీసి విభజించి పాలించనే విధానాన్ని చేపట్టారు. దానివల్ల దాడులు జరుగుతున్నాయి. రిజర్వేషన్ల మాట పక్కన పెడదాం, అది తర్వాత. దాడులు మొన్న కైకలూరులో జరిగిన దాడులు, ఆ తర్వాత రెండు చోట్ల చూసాం మనం. మీరంతా కలిసికట్టుగా ఉంటేనే కలిసికట్టుగా ఉంటేనే ఏదైనా సాధించగలం. ఎక్కువ నా కమ్యూనిటీలో యూనిటీ ఉండదు, అదొక్కటే బాధ. నా కమ్యూనిటీలో ఎక్కువ విద్యావంతులు ఉంటారు, చదువుకుంటారు, ఉద్యోగాలు ఉంటాయి, బట్ యూనిటీ అనేది ఉండదు, అదొక్కటే బాధ. పక్కన వాళ్ళకి ఏమైనా జరుగుతుంటే వెళ్ళరు. అందరూ కలిసికట్టుగా ఉండాలి. మన వాడికి ఏం జరుగుతుందంటే వెళ్ళి కల్పించుకోగలగాలి, ఏం జరుగుతుందో అడగాలి, లేని వారికి సహాయం చేయగలగాలి. చదువు మధ్యలో ఆగిపోయినా, తల్లిదండ్రులు చనిపోయినా అట్లాంటి బిడ్డలకి మనం చేయూతనివ్వగలిగితే, మా అన్న రోజు అడుగుతూ ఉంటాడు, అణిచివేత ఉన్న సమయంలోనే ఒక అంబేద్కర్ పుట్టుకొచ్చాడు ఈ దేశానికి. మరి ఈ రోజుల్లో అన్ని అవకాశాలు ఉన్నాయి కదమ్మా, ఎక్కడ నాకు అంబేద్కర్ కన కనపడట్లేదేంటి అని. నిజమే, అలాంటి వ్యక్తులు మళ్ళీ ఇక చూడలేం. అలాంటి వ్యక్తులు ఇవాళ లేరు. అలాంటి భావజాలాలతో బ్రతుకుతూ నీ జాతి కోసం, కేవలం అంబేద్కర్ జాతి నాయకుడు కాదు, జాతీయ నాయకుడు. అందరూ కూడా ఇవాళ బ్రాహ్మిన్స్, ఒక డాక్టర్ పెద్దనాన్న గారు చెప్పారు నాకు, ఒక డాక్టర్ గుంటూరులో హాస్పిటల్ ముందు పెద్ద ఫోటో పెట్టి లోపలికి వెళ్ళి వచ్చినాక ఆయన బ్రాహ్మణ్ అని తెలిసిందండి. మరి సార్ ఏంటి మీరు ఫోటో పెట్టారుగా, మీకు హాస్పిటల్కి జనం వస్తున్నారా, పేషెంట్లు వస్తున్నారా, ఏంటండి అంబేద్కర్ మీకు ఒక్కరికే అంకితమా? ఆయన రాజ్యాంగం రాసిన వ్యక్తి అండి, మా అందరికీ భారతీయ భారతదేశం వైపు కన్నెత్తి చూస్తున్నారంటే ప్రపంచ మేధావిని అంద ఆయన చెప్పారంటే అంబేద్కర్ అందరివాడని. మీరు ఈ అన్ని కమ్యూనిటీని పిలిచి చాలా నిజమైన పండుగ ఇక్కడ కనపడుతూ ఉంది. ఎన్నో మరి ప్రభుత్వాల ద్వారా లక్ష ఇరవై ఐదు వేల కోట్లు లాస్ట్ గవర్నమెంట్లో మీకు చెందాల్సినటువంటి లక్ష ఇరవై ఐదు వేల కోట్లు అమ్మ ఒడి, అయ్య ఒడి పేర్లతో వెళ్ళిపోయాయి. పేరుకు మాత్రమే కార్పొరేషన్లు ఉన్నాయి, బట్ నిధులు బటన్ నొక్కేశారు, మీకు చెందల, అందరికీ చెందిని. మరి ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ లాస్ట్ గవర్నమెంట్లో నేను మెచ్చుకున్న ఒక విషయం ఏంటంటే, విజయవాడ నడిబొడ్డులో బాబాసాహెబ్ని నిలువెత్తున అక్కడ విగ్రహం పెట్టడం చాలా సంతోషం. Symbol of knowledge, modern of father of modern India Babasaheb Ambedkar ప్రపంచ దేశాలకు ఇవాళ ఆదర్శంగా ఇక్కడ విగ్రహాలు చాలా చోట్ల, ఎక్కడ ఒక విలేజ్ లో పేరు గుర్తు రావట్లేదు కానీ విగ్రహాన్ని తగలబెట్టారండి. ఆ విగ్రహాన్ని తగలబెట్టారు. ఈ దేశంలో ఇంకా కూడా ఇంకా అణచివేతకి, ఇంకా అవమానాలకి గురి చేస్తున్నప్పటికీ కూడా ప్రపంచ దేశాల్లో ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ని ఇందాక సోదరుడు చెప్పాడు, ఐక్యరాజ్య సమితిలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముగించేస్తున్నాను. పెద్ద పెద్దలు మరి సునీల్ కుమార్ గారి ప్రసంగం వినే వరకు కూడా మేము ఇక్కడే ఉంటాము, సమయం తగ్గిస్తా ఉన్నాను. చాలా సంతోషం. గ్రామస్తులు మరి ప్రతి ఒక్కరూ మీ కష్టార్జితం నుంచి తీసుకుని మీ దేవుడిని ఇక్కడ కొలువు తీర్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశాలు ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా విగ్రహ ఆవిష్కరణలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన హృదయపూర్వకమైన జై భీములు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.
జై భీమ్. Thank you madam. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాయక ముందు ఉన్న మన ధర్మంలో కౌమారే పితృ రక్షంతి, యవ్వనే భర్త రక్షంతి, వృద్ధాప్య పుత్ర రక్షంతి, నా స్త్రీ స్వతంత్ర మహారథి అని రాసి ఉంటుంది. అంటే స్త్రీ పుట్టినప్పుడు తండ్రి యొక్క చెప్పు చేతుల్లో పెరగాలి, మరి వివాహమైన తర్వాత భర్త యొక్క చెప్పు చేతుల్లో పెరగాలి, అలానే వృద్ధురాలైన తర్వాత కుమారుని యొక్క చెప్పు చేతుల్లో పెరగాలి. కానీ స్త్రీకి ఎటువంటి మరి అవకాశాన్ని, స్వాతంత్రాన్ని ఇవ్వద్దంటే నా తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్ అంటాడు, I measure a degree of a country. ఒక దేశం యొక్క అభివృద్ధిని కొలవాలి అంటే ఆ దేశంలో స్త్రీ సంపాదించిన డిగ్రీతోనే ఆ దేశ అభివృద్ధిని కొలుస్తానంటూ దేశ అభివృద్ధికి కొలమానం చేసిన బాబాసాహెబ్ అంబేద్కర్, స్త్రీ హక్కుల ప్రదాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వల్ల ఈ రోజున మనం మరి స్త్రీ మూర్తులను మనం కూర్చోబెట్టుకోగలిగాం.